నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సక్సెస్కి మీరు ఇచ్చే నిర్వచనం ఏమిటి అంటే, మనం చాలా వరకు బహుశా మన పెంపకంలో ఉన్న అలవాటు లేదా మన చుట్టూ ఉన్న సమాజం యొక్క ప్రభావము, what ever it is, మనకి సక్సెస్ అంటే అద్భుతమైన సంపాదన, ఆదాయం. రెండోది చాలా వరకు ఏమిటంటే ఏదైనా ఆస్తులు కూడబెట్టుకోవడం. ఈ రెండింటిని మాత్రమే మనం చాలా ఎక్కువగా సక్సెస్కి అట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం. అంటే అది మాత్రమే సక్సెసా? కాదు, అది కూడా సక్సెస్, అది మాత్రమే సక్సెస్ కాదు. కానీ మనం సైకలాజికల్గా దాన్ని చూడైపోయాం. ఎవరికైనా మంచి ఉద్యోగం వచ్చి మంచి పొజిషన్ వచ్చిందనుకోండి, అబ్బా వాడు ఎంత బాగా సక్సెస్ అయ్యాడంట. ఎవడైనా చాలా అద్భుతంగా ఇల్లు కట్టుకున్నాడు, ఒక 4 కోట్లు 5 కోట్లు పెట్టి, మనం కనీసం దాన్ని ఊహించను కూడా అలా ఇల్లు కట్టాడుకోండి, అబ్బా ఎంత బాగా కట్టాడు, ఎంత సక్సెస్ వాడు కాదు. వీటితో పాటు చిన్న చిన్న సక్సెస్లు కూడా ఉంటాయి. సింపుల్గా చెప్తా చూడండి, అంటే మరి పక్కన ఉండే ఎగ్జాంపుల్స్ అయిపోయింది. ఒక మనిషికి వయసుతో సంబంధం లేదు, ఎవరికైనా జెండర్తో కూడా సంబంధం లేదు. పొద్దుటే లేవడం అన్న బద్ధకం ఉంది. అతను ఆ పొద్దుటే లేవడానికి ఉన్న బద్ధకాన్ని అధిగమించి బయటికి రాగలిగాడు అనుకోండి, maybe with practice for 2 months, 3 months or 6 months, whatever it is, అది పెద్ద సక్సెస్. అది మీకు నాకు కాదు, మీకు నాకు అది పెద్ద సక్సెస్గా అనిపిస్తుంది, ఏముంది లేదు. కానీ అసలు పొద్దుటే లేవడానికే శరీరం సహకరించని మనిషికి, ఆర్ సైకలాజికల్ బ్రెయిన్ ట్యూన్ కాని మనిషికి పొద్దుటే లేవడం చాలా పెద్ద సక్సెస్. అట్లాగే ఎవరైనా సిగరెట్ కాలుస్తూ ఉంటారు. సిగరెట్ కాల్చి వాళ్ళు దాన్ని మానడానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నాకు చాలామంది తెలుసు, చాలాసార్లు మానేసి చాలా మళ్ళీ మొదలెట్టిన వాళ్ళు. అంటే ఆ క్షణంలో వాళ్ళు మానేశారు, కొన్నాళ్ళు మేబీ నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు వాడు మళ్ళీ మొదలెట్టారు. That's what it is. అంటే ఆ మనిషి కనుక పూర్తిగా సిగరెట్ మానేసాడు అనుకోండి, అది అతనికి పెద్ద సక్సెస్. అలాగే మందు కొట్టడం అవుతుంది. ఇది it's becomes a habit which could not be controlled. ఆ అలవాటుని అతను మానుకోలేని స్టేజ్కి వెళ్ళిపోతారు. Drinking becomes a habit. ఎంత హ్యాబిట్ అవుతుందంటే అది లేకపోతే అతను వాళ్ళు నడవలేరు, వాళ్ళకి రోజు నడవదు, రాత్రి నిద్ర పట్టదు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగా మందు కొట్టకుండా ఉండలేని వాడు మందు మానేసేట్టుకోండి, అది కూడా పెద్ద సక్సెసే.
అంటే మనకి సక్సెస్ని ఒక రూపంలో చూడడమే అలవాటైంది. ఇంకొక రూపంలో చూడడం మీరు అలవాటు చేసుకుంటే చాలా సక్సెస్లు కనపడుతుంది. ఒకడికి పరీక్ష రాయడం భయం, పరీక్ష సక్సెస్ అయ్యాడా లేదా, పరీక్ష రాసి ఫెయిల్ అయ్యాడా సక్సెస్ అయ్యాడా అది తర్వాత, పాస్ అయ్యాడా లేదా అనేది మాట్లాడట్లా. అసలు పరీక్ష రాయడమే భయం అనుకున్నాడు, పరీక్ష రాసాడు అనుకోండి, అది కూడా పెద్ద సక్సెస్. అలా సక్సెస్ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రూపంలో సందర్భాన్ని బట్టి పరిస్థితిని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్, ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ జరుగుతున్నది. కారణాలు ఏవైనా, పెంపకాలు ఏవైనా, మనుషుల్లో అంటే ముఖ్యంగా యువతలో చాలా చిన్న చిన్న విషయాలకి భార్యాభర్తలు తగవులాడుకోవడం, విడిపోవడం వరకు కూడా వస్తున్నాయి కదా. కుటుంబాన్ని విడిపోకుండా చూసుకోగలిగేలా ఆ భార్య కానీ భర్త కానీ ఇద్దరూ కానీ చేయగలిగారు అనుకోండి, అది కూడా చాలా పెద్ద సక్సెసేగా. సో ఈ సక్సెస్ యొక్క నిర్వచనము మనిషిని బట్టి, పరిస్థితిని బట్టి, ఆ కాలాన్ని బట్టి ఉంటుంది. అందుకని దాన్ని నిర్వచించేటప్పుడు, ఎవరి సక్సెస్ గురించి అయినా మాట్లాడేటప్పుడు వీటిని దృష్టిలో పెట్టుకుంటే మనం చాలా సక్సెస్ చూస్తాం రోజువారీగా. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఎవరి దగ్గర డిస్కషన్ వచ్చింది, what is success, what is the definition of success అని. నాకు డెఫినేషన్ ఆఫ్ సక్సెస్ అంటే ఇవన్నీ గుర్తొచ్చాయి, అంతే కదా. ఎవరైనా ఎప్పుడైనా తాము చెయ్యదలుచుకున్న పని అనుకున్న టైంకు అనుకున్న పద్ధతిలో చేయగలగడం కానీ, ఒక పెద్ద ఉపద్రవాన్ని ఆపుకోగలగడం కానీ, ఒక అలవాటు మార్చుకోగలగడం కానీ. అలవాటు అంటే దురలవాటు, మంచి అలవాటు మార్చుకోక్కర్లేదు, మార్చుకునేది మంచి అలవాటు అక్కర్లేదు, దురలవాటు అది వాళ్ళకి దురలవాటు అనిపించాలి. ఇప్పుడు మందు కొట్టడం అనేది దురలవాటు అని వాళ్ళకి అనిపించినప్పుడు మాత్రమే వాళ్ళు మారుతారు, మనకి అనిపిస్తే మారరు కదా. అలా ఇటువంటివి కనుక మనం సక్సెస్ఫుల్గా ఇచ్చేసుకుని అవతల వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు సక్సెస్ వైపు ఇంకొక 2 అడుగులు ముందుకు వేయగలుగుతారు. అందుకని ఎవరిదైనా సక్సెస్ గురించి మాట్లాడాల్సి వస్తే ఇన్ని అంశాలు చెప్పి నువ్వు దేంట్లో సక్సెస్ చెప్పు, ఏదో ఒక దాంట్లో నువ్వు సక్సెస్ అయి ఉంటావు కదా, అదేమి పెద్ద ఇదేం లేదు. You will be successful in one or the other issues. So make it a point. Success is something which comes on its way.